Shalom, good morning. ఆదివారం సండే స్కూల్కి, బైబిల్ స్టడీకి ఆహ్వానిస్తున్నాం. మత్తయి రాసిన సువార్త 13వ అధ్యాయము 15వ వచనం నుంచి 23వ వచనం వరకు మనం చదువుకొని దీన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 15వ వచనం నుంచి 23వ వచనం వరకు మనం చదువుకుందాం. ఈ ప్రజలు కన్నులారా చూచి, చెవులారా విని, హృదయంతో గ్రహించి, మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకున్నట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు కనుక వీరు వినుక మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమును తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుతున్నది.
కనుక గ్రహింపనే చూచుతున్నట్లు చూతురు ఎంత మాత్రమును గ్రహింపరు అని యెషయా ప్రవచనము వీరి విషయమై నెరవేరుతున్నది. అయితే మీ కన్నులు చూచుతున్నవి కనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి కనుక అవి ధన్యములైనవి.
అయితే మీ కన్నులు చూచుతున్నవి గనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి.
అనేక ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచి వాటిని చూడగోరియు చూడకపోయిరి, మీరు విని వాటిని వినగోరియు వినగోరియు వినకపోయిరని అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అనేక ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచు వాటిని చూడగోరియు చూడకపోయిరి, మీరు విను వాటిని వినగోరియు వినకపోయిరి అని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. విత్తువాని గూర్చిన ఉపమాన భావము వినుడి.
ఎవడైనా రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును.
ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపక యుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దాన్ని ఎత్తుకొని పోవును.
త్రోవ పక్కను విత్తబడిన వాడు వీడే.
త్రోవ ప్రక్కను విత్తబడిన వాడు వీడే.
రాతి నేలను విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషంతో దాన్ని అంగీకరించువాడు.
రాతి నేలను విత్తనబడినవాడు వాక్యం విని వెంటనే సంతోషంతో దాన్ని అంగీకరించేవాడు.
అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యం నిమిత్తము శ్రమైనను హింసైనను కలుగగా అభ్యంతరపడను.
అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యం నిమిత్తము శ్రమయైనను హింస అయినను కలుగగా అభ్యంతరపడును.
ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యము వినువాడే గాని ఐహిక విచారమును ధనమోసమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడవును.
ముండ్ల పొదలలో విత్తబడినవాడు వాక్యం వినువాడే గాని ఐక్య విచారమును ధనమోసమును ఆ వాక్యమును అణచివేయును గనుక వాడు నిష్ఫలుడగును.
మంచి నేలను విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు.
మంచి నేలను విత్తబడిన వాడు వాక్యం విని గ్రహించువాడు.
అట్టివారు సఫలులై ఒకడు నూరంతులుగాను, ఒకడు
అటివాడు సఫలులై ఒకడు నూరంతులుగాను, ఒకడు 60 దంతులుగాను ఒకడు 30 దంతులుగాను ఫలించునని చెప్పెను.
ఒకడు ముప్పదంతులుగాను ఫలించును.
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. యేసు ప్రభు వారు ఈ మత్తయి సువార్త 13వ అధ్యాయంలో ఒక ఉపమానాన్ని చెప్పారు. అది 4 నేలలు గూర్చిన ఉపమానం. అది చెప్పినప్పుడు ప్రజలందరూ కూడా విన్నారు, వెళ్ళిపోయారు. అయితే శిష్యులు ప్రజలందరూ వెళ్ళిపోయిన తర్వాత యేసు ప్రభుని కలిసి, ప్రభువా, ఎందుకు నువ్వు మర్మయుక్తముగా మాట్లాడుతున్నావు, గూఢార్థాలతో ఎందుకు మాట్లాడుతున్నావు ప్రభువా, నువ్వు చెప్పింది మాకేమీ అర్థం కాలేదు అని యేసు ప్రభుతో అన్నారు. ప్రజలకి ఎంతవరకు అర్థమైందో మనకు తెలియదు. ప్రజలు, అయ్యా మీరు చెప్పింది మాకేమీ అర్థం కాలేదయ్యా అని వాళ్ళు అడగలేదు, అడగరు కూడా. చర్చికి వెళ్తారు విశ్వాసులు, పాస్టర్ గారు ఏదో ప్రసంగం చేస్తాడు ఒక గంట సేపు. చర్చ అయిపోయిన తర్వాత, అయ్యా మీరేం చెప్పారు మాకు అసలు అర్థం కాలేదు అంటే అగ్గి మీద గుగ్గులం అయిపోతాడు ఆయన. ఏ గిన్నెన్నర తింటారు కానీ వాక్యం అర్థం కదా మీకు అంటారు. ఇంకా ఏమన్నా ప్రశ్న వేస్తే, ఓయ్ ఏమంటే నువ్వు అసలు మారు మనసు పొందలా, నువ్వు రక్షణ పొందలేదు, ముందు రక్షణ పొందు, వాక్యం పక్కన పెట్టేసి ముందు రక్షణ పొందు అని చెప్తాడు. అని వటవరిస్తాడే కానీ దాన్ని ఎక్కడ అర్థం కాలేదమ్మా మీకు అని అడగనే అడగడు. ఎందుకంటే దాన్ని వివరించి చెప్పే అంత సామర్థ్యత అతనికి లేదు. రెండవదిగా సమయము కూడా లేదు అతనికి. ఎందుకంటే ఇక్కడ ప్రార్థన ముగించుకొని మళ్ళీ ఇంకొక చోటకి వెళ్ళాలి, అక్కడ ఆరాధన ముగించుకోవాలి, అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక చోటకు వెళ్తాడు, అక్కడ కూడా ఆరాధన ముగించుకొని ఇంటికి వచ్చేసరికి చీకటి పడిపోతుంది, అలసిపోయి అతడు పడుకుండిపోతాడు. కనుక చెప్పిన వాక్యాన్ని విశదపరచాలి అంటే విపులంగా తెలియపరచాలి అంటే బైబిల్ స్టడీలోనే. అయితే తెలివైన పాస్టర్స్ అయితే బైబిల్ స్టడీ పెడతాడు, దాన్ని చక్కగా వివరించి చెప్తాడు. సమయం అయిపోతున్నప్పుడు కూడా అతడు తొందరపడడు. చక్కగా వచ్చిన విశ్వాసులందరికీ అర్థమయ్యే రీతిలో అతడు తెలియపరుస్తాడు. అయితే ఇక్కడ తాబోరు కొండ మీద యేసు ప్రభువారు చెప్పిన ఈ ఉపమానంలో వాళ్ళకి ఎంతవరకు అర్థమయ్యిందో వాళ్ళు ఎక్కడ కూడా వ్యక్తపరచల. అయితే అపోస్తులు యేసు ప్రభుకి సన్నిహితులు గనుక, అపోస్తులు సన్నిహితులు, ఎప్పుడు యేసు ప్రభుతో అంటి ఉండేవాళ్ళు కనుక వాళ్ళకి మరి అర్థం కాలేదని చెప్తూ ఉన్నారు. ప్రభు ఎందుకు ఇంత మర్మయుక్తంగా మాట్లాడావు అన్నారు. అక్కడ వచ్చిన ప్రజలందరూ కూడా అరమేయిక్ భాష మాట్లాడేవాళ్లే. అది గలిలయ ప్రాంతం. వాళ్ళు యేసు ప్రభు చెప్పిన మాటలు వారికి ఈజీగా అర్థమైపోవాలి. కానీ ఈ వెళ్ళిపోయిన ప్రజలకి అర్థమైందో లేదో తెలియదు. ఉపమానం చెప్పారు కానీ దాని భావం చెప్పలేదు వాళ్ళకి. అపోస్తులు ఎందుకు ప్రభువా ఇలాగా మర్మయుక్తంగా మాట్లాడావు అని మాట్లాడినప్పుడు, అడిగినప్పుడు యేసు ప్రభు వారు వారికి సమాధానం చెప్పారు. ఆ పై వరుసలో 10, 11, 12, 13 వచనాల్లో దానికి ఎందుకు అలా చెప్పాల్సి వచ్చిందో చెప్పారు. ఎందుకంటే దేవుని రాజ్య మర్మములు తెలుసుకొనుట వారికి అనుగ్రహింపబడలేదు. వాళ్ళకి అనుగ్రహింపబడలేదు, వాళ్ళకి అర్థం కాదు అన్నాడు. మరి అర్థం కానప్పుడు ఎందుకు చెప్పాడు వాళ్ళకి? అర్థం కానప్పుడు ఎందుకు చెప్పాడు? రెండవది, తండ్రి అయిన దేవుడు మీకు అనుగ్రహించాడు, ఆ అవకాశం మీకు దొరికింది కనుక ఆ వాక్య భాగాన్ని చెప్తాను, మీరు వినండి. అయితే వాళ్ళెందుకు అనుగ్రహించబడలేదు వెళ్ళిపోయిన వాళ్ళకి అంటే, ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయంతో గ్రహించి మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండానట్లు వారు హృదయము క్రొవ్వినది.
కనులారా చెవులారా విని హృదయముతో గ్రహించి మనస్సు నా వలన స్వస్థత పొందకున్నట్లు వారి హృదయం క్రొవ్వినది. వారి చెవులు
ఎవరు చెప్పారు ఈ మాటలు? దేవుడు చెప్పాడు. దేవుడు తండ్రి అయిన దేవుడు, యెహోవా దేవుడు ప్రవక్త అయిన యెషయా గారికి ఈ విషయాలు బయలుపరిచాడు. ఈ ప్రజలు అన్నాడు, నా ప్రజలు అనలా. ఎప్పుడు నా ప్రజలు అంటాడు? ఆయన వాక్యమును విని గైకొన్నప్పుడు నా ప్రజలు అంటాడు. కానీ ఈ ప్రజలు అంటే ఎవరు వాళ్ళు? యూదులు. ఈ ప్రజలు అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు, విని వెళ్ళిపోయిన వాళ్ళు గురించి మాట్లాడుతున్నారు. వారు ఎక్కడున్నారు? మతంలో ఉన్నారు. వాళ్ళకి దేవుడు ఉన్నాడు, దైవ గ్రంథాలు ఉన్నాయి, మోషే ధర్మశాస్త్రం ఉంది, తోరా ఉంది వాళ్ళకి. రెండవది ప్రవక్తల యొక్క గ్రంథాలు ఉన్నాయి. మూడవది స్క్రిప్చర్స్, లేఖన భాగాలు, అది కావ్య గ్రంథాలు ఉన్నాయి, పోయిటరీ, తెహిలిన్. అవి మాకు సరిపోతాయిలే అనుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు ఎవరు చెప్తే వింటారు? వాళ్ళు శాస్త్రులు చెప్తే వింటారు, పరిసయ్యులు చెప్తే వింటారు, రబ్బీలు చెప్తే వింటారు వాళ్ళు. అయితే ఈయన కూడా ఆ కాలమందు యేసు ప్రభును కూడా రబ్బీ అని పిలుస్తున్నారు. ఆయన చెప్పిన మాటల్ని వినాలి. బహుశా ఎదురు ప్రశ్నలు వేయటం అనేది యూదులకి లేదనుకుంటా, శాస్త్రులు పరిచయలు ఒప్పుకోరు అనుకుంటా, ఒప్పుకోరు. అందుకనే వాళ్ళకి భయం వేసి వెళ్ళిపోయారు. అయితే యేసు ప్రభు దగ్గర మీరందరూ కూడా స్వతంత్రులే. వాక్యం ఎడల వారికి ఆసక్తి ఉన్నట్లయితే వాళ్ళు ప్రశ్న వేయాలి, ప్రభువా ఏంటి ప్రభువా మాకేం అర్థం కావట్లేదు, చెప్పు ప్రభువా అని అడగాలి. కానీ ఎక్కువ ఏమనుకుంటారంటే టైం అయిపోతుంది అంటారు. ఏమంటారు? టైం అయిపోతుంది. నేను ఒక చోట వాక్యం చెప్పడం ప్రారంభించా. 5 నిమిషాల్లోనే ఇలా చూపిస్తున్నారు. వాచ్ చూసుకో అంటున్నారా, లేకపోతే టైం చూసుకో అంటున్నారా, లేకపోతే ముగించమంటున్నారా? తర్వాత మీటింగ్ పెట్టుకున్న ఆయన దగ్గరికి వెళ్ళి మీటింగ్ ముగించమని చెప్పండి అంటున్నారట. అరే 5 నిమిషాలే నేను అయింది మొదలుపెట్టి. అయితే ఏంటి వాళ్ళకి వినే ఆసక్తి లేదు. వాళ్ళ మనసంతా భోజనాల మీద ఉన్నాయి. అరే ఎలాండి, భోజనశాలలో కూర్చోండి, తినండి, వెళ్ళిపోండి. వాక్యం కావాల్సిన వాడు పందిరిలో కూర్చొని వాక్యం వింటాడు. అది ఒక అర్ధ గంట సేపు వాక్యం చెప్పిన తర్వాత లేచి వెళ్ళి భోజనం చేయటం అనేది నీకు నీ కుటుంబానికి కూడా ఆశీర్వాదం. ప్రజలు దేవుని సన్నిధికి వస్తున్నారు కానీ వినకపోవటం వలన, ఆచరించకపోవటం వలన వాళ్ళు శాపగ్రస్తులైపోతున్నారు. అదే విషయాన్ని ఇక్కడ యేసు ప్రభువారు చెప్తున్నారు. ఈ ప్రజలు కన్నులారా చూచి, కన్నులారా చూచి కళ్ళతో చూస్తున్నారు. ఏం చూశారు? యెషయా కాలంలో దేవుడు చెప్పిన ఈ మాటల్ని కన్నులారా చూచి అంటే ఏం చూస్తున్నారు వాళ్ళు? కన్నులారా చూచి అంటే ఏమి చూస్తున్నారు? మనం 20 నిమిషాల వద్ద ప్రారంభించుకొని 20 నిమిషాలు అయితే ఆపుకొని మనం ముందుకెళ్ళాలి. షాలోమ్.